హాయ్ హలో అందరికీ. ఇదిగో రాధా మనోహరాల తీగ చూసారుగా, ఇవంతా విరగపూసిందనమాట. ఇది నేను వాకింగ్ చేసే పార్క్లో ఉంది. దాన్ని నేనేంటంటే ఇలా వీడియో తీసుకుంటున్నా. అంతా కూడా ఇలా గుత్తులు గుత్తులు గుత్తులుగా వస్తుంది అన్నమాట. ఇలా పింక్ వైట్ ఇలా మిక్స్లో ఈ పువ్వుకి అదో అందం. చూస్తున్నారుగా, ఒక రకంగా చెప్పాలంటే చూడగానే భలే అనిపిస్తాయి. అందుకే రాధా మనోహరాలు అన్నారేమో. ప్రకృతిలో చాలా అందమైన పూలు ఉన్నాయి. మనం వాటిని అలా చూసి ఆస్వాదించడానికే. కోసే హక్కు లేదనుకోండి, కానీ నేను నిన్న ఆత్రం ఆపుకోలేక మీకు చూపించాలని చెప్పి ఒక కొమ్మ కోసుకొచ్చేసా. బాగుంది కదా, చాలా నీట్గా ఉన్నాయి కదా, సూపర్. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి.